అందరికీ నమస్కారం. మరి పెనుమంట్ర మండలం కొయ్యేటిపాడు గ్రామవాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ జక్కంశెట్టి శ్రీమన్నారాయణ గారు సత్యవతి దంపతుల కుమారుడైన జక్కంశెట్టి నాగ సత్యనారాయణ గారు అమ్మాయిన, మరి వారి శ్రీమతి గారైన దుర్గా భవాని గారు కుమార్తె జాహ్నవి సిరి, నెక్స్ట్ వారి బాబేమో వినయ రామతేజ, వీరు కుటుంబ సభ్యులు. ఈ పాప బాబు, మరి ఈ కుటుంబీకులందరూ వారి పేరు మీద, అంటే వేరే కార్యక్రమం ఏం కాదు, వారి కుటుంబ సభ్యులందరూ బాగుండాలనే ఉద్దేశంతో వారి తల్లి గారు తండ్రి గారు అందరినీ మరి చేర్చి ఈ రోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి. మరి ఈ ఏ కార్యక్రమం కూడా లేకుండా అంటే వారు భోజనాలు పెడతాం అన్నది నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇటువంటి మంచి రోజులు ముందు ముందు రావాలని, ఏదో ఒక అకేషన్ ఉంటే భోజనం పెట్టడం వేరు, ఏ అకేషన్ లేకుండా కుటుంబ సభ్యులు బాగుండాలి, వృద్ధులకు ఒక పూట భోజనం పెట్టాలనే మంచి ఉద్దేశంతో మరి ఎక్కడో పెనుమంట్ర మండలం నుంచి మరి మా భీమవరం వచ్చి ఈరోజు మనకు భోజనాలు పెడుతున్నారమ్మా. మరి వారు వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలని, మనందరూ ఆయుష్ కూడా పూసుకొని వారి కుటుంబం నిండు నూరేళ్ళు మరి చల్లగా ఉండాలి. మరి ఆ భగవంతుడు ఎన్నో సకల అష్టైశ్వర్య సిరి సంపదలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటూ మరి అన్నదాత సుఖీ భవ,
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 అన్నదాత సుఖీ భవ.
జై హింద్.